పొగాకు రైతుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి డిమాండ్. శనివారం కర్నూలు కార్మిక కర్షక భవనంలో AP రైతు సంఘం ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో గత 2 సంవత్సరాల నుండి పొగాకు మంటను విస్తారంగా సాగు చేస్తున్నారని, గత సంవత్సరం బాగా రేటు పలకడంతో రైతులు పొగాకు పంట వైపు మల్లారన్నారు. అయితే ఈ సంవత్సరం అత్యధిక పంట సాగు వలన కంపెనీ వారు రేటు పూర్తిగా తగ్గించారన్నారు. పంటకు సీలింగ్ పెట్టకుండా ప్రభుత్వమే మొత్తం పంటను కొనాలన్నారు. జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ మాట్లాడుతూ జిల్లాలో పొగాకు రైతుల సమస్యలపై అనేక రకాల ఆందోళనలు నిర్వహించామన్నారు. సమస్యపై కోడుమూరు ఎమ్మెల్యేను స్పందించమని ఆర్జీని ఇస్తే మీరు మా పార్టీ వారైతే రండి అని మాట్లాడడం బాధాకరమన్నారు. స్పందించకపోతే రైతులను అందరినీ కూడగట్టి మరింత పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని వారు హెచ్చరించారు.
ముఖ్యంగా ఇప్పటికి కూడా పొగాకు రైతుల విషయంలో ప్రభుత్వం చెప్తున్నది, ఆచరణ జరుగుతున్నది పూర్తి భిన్నంగా ఉంది. మేము రైతు సంఘాలుగా ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నామనంటే, రైతుల వద్ద ఉండే మొత్తం పొగాకును ప్రభుత్వం బాధ్యత తీసుకుని కొనుగోలు చేయాలి. రైతులను ఏవైతే పొగాకు కంపెనీలు పొగాకు వేయండి మేము కొనుగోలు చేస్తామని చేసి మాట చెప్పి కొనుగోలు చేయకుండా ఈరోజు మోసం చేస్తున్నారో ఆ కంపెనీల చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం పొగాకు కంపెనీల చర్యలు తీసుకోవట్లేదు. మార్కెట్ ద్వారా కొనుగోలు చేస్తామని చెప్పింది. బాపట్ల, పల్నాడు, గుంటూరు, ప్రకాశం జిల్లాలో కొనుగోలు చేస్తూ ఉంది. కర్నూలు, నంద్యాల జిల్లాలో అసలు కొనుగోలు కేంద్రమే ప్రారంభించలేదు. కొనుగోలు చేస్తున్న చోట్ల కూడా ఒక బాపట్ల జిల్లాలోనే కొద్దిగా బెటర్గా కొనుగోలు కేంద్రాలు పెట్టారు, కొనుగోలు కూడా జరుగుతుంది. అయినా అక్కడ కూడా అధికార పార్టీ అండదండలు ఉండే రైతులకేమో ముందు కొనుగోలు చేశారు. సన్న చిన్నకారు రైతులు, పేదలు, దళితులు, బలహీన వర్గాల రైతులకేమో ఇప్పుడు పరిమితులు పెడుతున్నారు. 20 క్వింటాల వరకే కొనుగోలు చేస్తాం, 20 క్వింటాలు దాటితే కొనుగోలు చేయమని చెప్పేసి. అంటే అధికార పార్టీ అనుయాయులకు ఒక తరహా కొనుగోలు విధానం, పేద రైతులకు సన్న చిన్నకారు రైతులకు ఒక తరహా కొనుగోలు విధానం, ఇదే పద్ధతి అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది, మొత్తం రైతుల దగ్గర ఉండే మొత్తం పొగాకును చివరి ఆకు వరకు ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఇట్లా ధర విషయంలో చాలా అన్యాయం. పోయిన సంవత్సరం 18,000 ధర పలికితే ఈ సంవత్సరం ప్రభుత్వం ప్రకటించిన ధరనే తక్కువ, 12,000. ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలు మధ్య దళారులు పెట్టి గ్రామాలకు పంపించి రైతుల నుంచి 3,000, 3,500, 2,500 ఈ రకంగా ప్రైవేట్ కంపెనీలు దళారులను పంపిస్తున్నాయి. దళారులు రైతులతో కొనుగోలు చేస్తున్నారు. అలాగే రైతులు మోసం చేస్తున్నాయి ప్రైవేట్ పొగాకు కంపెనీలు. వాళ్ళ ప్రభుత్వం చర్య తీసుకోవట్లేదు. అందుకే ప్రభుత్వం ఈ పొగాకు కంపెనీలు కుమ్మక్కయ్యాయి అని చెప్పేసి ఎందుకు అనకూడదు? ఇది మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా కర్నూలు, నంద్యాల పొగాకు కొనుగోలు కేంద్రాలు పెట్టాలి, పొగాకు కొనుగోలు కేంద్రాలు పెట్టాలి. అట్లే ప్రకాశం జిల్లాలో సంఖ్య పెంచాలి. అన్ని జిల్లాల్లో రైతుల దగ్గర ఉన్న మొత్తం పొగాకును కొనుగోలు చేయాలని చెప్పేసి కోరుతున్నాను. లేకపోతే ఈ సంవత్సరం ఖరీఫ్ ప్రారంభమైంది, జూన్ 1తో ఖరీఫ్ ప్రారంభమైంది. 2 నెలలు కావస్తుంది, ఇక 3 రోజులు ఉంటే 2 నెలలు పూర్తవుతుంది. అక్కడక్కడ వరి వేసిన రైతులు, మొక్కజొన్న వేసిన రైతులు, పత్తి వేసిన రైతులు, వివిధ రకాల పంటలు వేస్తున్న రైతులు ఎరువుల కోసం క్యూలు కడుతున్నారు షాపుల దగ్గర. ప్రభుత్వం ఏమో ఎరువులు అందుబాటులో ఉంచట్లేదు. కేంద్ర ప్రభుత్వం ఎరువుల మీద సబ్సిడీ తగ్గించి డబ్బులు మిగుల్చుకోవాలన్న కక్కుర్తితోటి రాష్ట్రాలకు ఆఫర్ ఇచ్చింది. మీరు ఎరువుల వినియోగాన్ని తగ్గించండి, మీకు 1500 కోట్లు మేము మరో రూపంలో మీకు ఇస్తామని చెప్పేసి ఆ 1500 కోట్ల ఆశపడి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం.
ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన విధంగా కర్నూలు జిల్లాలో ప్రధానంగా 3 మండలాలలో పొగాకు విస్తారంగా పంట పండించడం జరిగింది. గత సంవత్సరం 18,000 రూపాయలు ధర పలికితే ఈ సంవత్సరం 15,000 రూపాయల ధర నిర్ణయించినారు. ధర నిర్ణయించిన ధర కూడా ఈరోజు రైతులకు అందలేదు. ఈరోజు చూస్తే ఈ వారం క్రితం కనుక చూస్తే 2,000 3,000 రూపాయల ప్రకారం కూడా అమ్మినట్లుగా, అట్లా రకంగా కొనుగోలు చేసినట్లుగా మనకు రైతుల ద్వారా తెలుస్తుంది. సుమారుగా ఇప్పటికే మిగిలి ఉన్నటువంటి పొగాకు పంట సుమారుగా మేము పరిశీలన చేసినంత వరకు 6,000 క్వింటాలకు పైగా మిగిలి ఉంది. అంటే మనకి చుట్టుపక్కలనే ఇంకా ఎమ్మిగనూరు, ఏనుగబల్ల గ్రామంలో కనుక నిన్న పరిశీలన చేసిన సందర్భంగా మా జిల్లా కమిటీ సందర్భంగా పరిశీలన చేస్తే సుమారుగా 200 క్వింటాలు అక్కడ ఉంది. అట్లాగే ఇక్కడ ఒక రైతు దగ్గర, ఒకే రైతు దగ్గర 2 లారీల పొగాకు ఉంది. ఈ పొగాకు అంతా కూడా ప్రభుత్వం ఏమో 273 కోట్లు అంటున్నారు, వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు అంటున్నారు, కేంద్ర ప్రభుత్వం సహాయంతో కొంటామంటున్నారు. కానీ ఇక్కడ చూస్తే ఆచరణలో చూస్తే కనుక ఏ ఒక్క కంపెనీ వచ్చి ఈరోజు కొనుగోలు చేసిన దాఖలాలు లేవు. ప్రైవేటు వ్యక్తులు కొనుగోలు చేస్తున్నారు. దీని వెనకాల ఉండేటువంటి మర్మం కూడా వేరుగా ఉన్నట్లుగా కనపడుతుంది. మేము ఈ సమస్య పైన గత 2 వారాల క్రితం కూడా ఆందోళన చేసినాం. కలెక్టర్ కార్యాలయం దగ్గర ఆందోళన చేసినాం, అట్లాగే రాస్తారోకో చేసినాం. చేసిన సందర్భంగా జేసీ గారు ఇచ్చినటువంటి హామీ ఏమిటంటే వెంటనే కంపెనీల పైన కేసులు నమోదు చేయండి, కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మేము అట్లే అదేవిధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేందుకోసం ఎమ్మెల్యేలకు కూడా వినతి పత్రాలు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆ సందర్భంగా పాణ్యం నియోజకవర్గం ఎమ్మెల్యే నేను ప్రభుత్వంతో మాట్లాడి కొనుగోలు చేస్తానని చెప్పేసి చెప్పారు. ఇదే సందర్భంగానే కోడుమూరు ఎమ్మెల్యే దగ్గర కూడా మేము మా ప్రతినిధి బృందం, రైతు సంఘం యొక్క ప్రతినిధి బృందం పోయి మేము వినతి పత్రం ఇవ్వడానికి పోతే ఆయన వినతి పత్రం స్వీకరించడానికి కూడా సిద్ధంగా లేడు. చాలా దురుసుగా మాట్లాడడం, చాలా పొగరుబోత్తనంగా మాట్లాడడం, అట్లాగే మీరంతా వైసీపీ వాళ్ళని చెప్పేసి అని ముద్ర వేయడం, మేము అయ్యా బాబు మేము వైసీపీ కాదు తెలుగుదేశం కాదు రైతులు సంబంధించినటువంటి సమస్య అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా ఇక పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళు మరింత దుర్మార్గంగా మాట్లాడడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటిది. ఒక ప్రజాప్రతినిధిగా ఉండి సమస్య తన దృష్టికి తీసుకుని వచ్చి స్వీకరించి ఆ రకంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి పరిష్కారం చేయాల్సినటువంటి ఎమ్మెల్యే, ఆ రకంగా గౌరవప్రదంగా మాట్లాడాల్సినటువంటి ఎమ్మెల్యే కించపరుస్తూ రైతులను కించపరుస్తూ మాట్లాడడం అనేటువంటిది చాలా అన్యాయం. ఆ రకంగా వ్యవహరిస్తున్నటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా రేపు అంటే సోమవారం రోజు మరొకసారి గ్రీవెన్స్ సందర్భంగా కూడా రైతులందరినీ కూడా సమీకరణ చేసి ఇప్పటికీ మిగిలి ఉన్నటువంటి పొగాకు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమీకరణ చేసి ఆందోళన చేయాలని చెప్పేసి అనేటువంటిది మేము నిర్ణయించుకున్నాం. అంటే ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసేది ఏమంటే, ఎవరైతే పొగాకు ఇప్పటికీ మిగిలి ఉన్నటువంటి రైతులందరూ కూడా రేపు సోమవారం రోజు జరిగేటువంటి ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొనాలో, ఆ రకంగా రైతులందరూ కూడా తమ నిరసనను తెలియజేయాలా. ఆ మేరకు మనం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వచ్చేసేసి ఈ 2000 కాదు 3000 కాదు కనీసమైనటువంటి రేటు మనకు రావాలా అని చెప్పేసి గట్టిగా అడగాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా రైతులకు మేము పిలుపునిస్తున్నాం.